జగన్మోహన్ రెడ్డి గారి మాట అంటే ప్రజలందరికీ, తనకు ఓటు వేయని వాళ్ళకు కూడా అంత నమ్మకం. అదే ఈ రోజున లండన్ వెళ్తూ వెళ్తూ ఆయన మాట్లాడిన మాట దేశం యావత్తు ఆశ్చర్యపోయే విధంగా మనం రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు అంటే నూట యాభై ఒకటి ప్లస్ ఇరవై రెండు ప్లస్ గెలవబోతున్నాం అని చెప్పాడు. విపక్షాలు మిగిలిన ఛానల్స్, పచ్చ ఛానల్స్ కూడా కూడే కూస్తున్నాయి మేము గెలుస్తున్నామని. కానీ ప్రజలు ఎవరో నమ్మలా, నమ్మటం లేదు కూడా, ఎవరు కేర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ హిస్టరీ అటువంటిది, ఎప్పుడు నిజం చెప్పిన పాపాన పోల వాళ్ళు. కాబట్టి ఈ రోజున ఏదైనా మాట్లాడినా నమ్మటంలా. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పంగానే అందరూ నమ్మేశారు. కార్యకర్తల్లో సంతోషం వెల్లివిరుస్తోంది. ఒక విధంగా విపక్షాలకు శృంగభంగం అయింది. బాగా పొగరుమోతుగా మాట్లాడిన ఆంబోతుల్లాగా అబద్ధాలాడుతూ విచ్చలవిడి విన్యాసాలు చేసిన విపక్షాలకు కొమ్ములు విరిచేశాడు. కాబట్టి ఈ విధమైన తరుణంలో వాళ్ళు ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని పందాలు కాసినా ఒరిగేది ఏమీ లేదు. ఓట్లయితే పడిపోయిన డబ్బాల్లో డబ్బాలు సీల్ చేసి ఉంచారు. కాబట్టి ఇప్పుడు ఎందుకని మేము గెలవబోతున్నాం, టైట్గా ఉంది అని ఎందుకు చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు అంటే, రేపొద్దున కౌంటింగ్ ఏజెంట్లుగా కూడా ఎవరో రాని పరిస్థితి ఉద్భవించకుండా, ఎట్లాగో ఓడిపోతున్నాం కదా మనం ఎందుకు కౌంటింగ్ పోవడం, అదో దండగా నవ్వుతారు మనల్ని చూసి అక్కడ వాళ్ళని, వెళ్లకుండా కౌంటింగ్ ఏజెంట్లు అవాయిడ్ చేస్తారేమోననే ఉద్దేశంతో వాళ్లకు నమ్మకం కలిగించడానికి ఇంకా అబద్ధాలు ఆడుతూనే ఉన్నారు. అని తప్పితే దీంట్లో నిజం లేదు. జగన్మోహన్ రెడ్డి చాలా నిక్కచ్చిగా ఉన్నాడు. ఎక్కడైనా బావ అంటే ఒప్పుకుంటా కానీ వంగ తోటతో కాదు కానీ ఒక సామెత ఉంది మనకి. కాబట్టి రాజకీయాల్లో నేను తమ్ముణ్ణి, నేను చెల్లెల్ని, నేను అమ్మని, నేను బాబాయిని అంటే కుదరదు. నువ్వు పనిచేస్తే రంగంలో ఉండు, లేకపోతే get out. You lead or follow or get out of the way. పిచ్చి పిచ్చి ఆశలు వస్తే కుదరదు అని నిక్కచ్చిగా చెప్పాడు. ఎవరితోనూ మొహమాటం లేదు. మరి వాళ్ళ బావ కూడా ఏదో ఫైల్స్ తీసుకుని వెళ్ళాడంట, మనం విన్నాం, తన కోసం ఏదో పనులు చేయమని. ఆయన గెటౌట్ అన్నాడు. ఆ గెటౌట్ అనడంతో ఆయన కోపం వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ అవమానం పాలై మళ్ళీ ఇక్కడికి వచ్చి మరలా అవమానం పాలైంది ఆ బ్యాచ్.
కాబట్టి తమ్ముడు తమ్ముడే, ప్యాకెట్ ప్యాకెటే. ఇక్కడ పిఎం మోడీ లేదు, హోమ్ మినిస్టర్ అమిత్ షా లేదు. ప్రైమ్ మినిస్టర్గా గౌరవించాం, హోమ్ మినిస్టర్గా కూడా గౌరవించాం. కానీ ఎన్నికలప్పుడు మాత్రం నువ్వు ఒక అపోజిషన్, విపక్షంలో ఒక, కాబట్టి ఇక్కడ ఆటలు సాగవు అని చాలా క్లియర్గా ఎలక్షనీరింగ్లో కానీ ఎలక్షన్ తర్వాత కానీ చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. చిన్న పెద్ద లేకుండా సీఎంను అవమానపరిచారు ఇక్కడ. కానీ ప్రైమ్ మినిస్టర్ని ఎప్పుడు సీఎం అవమానపరచలా, గౌరవం ఇచ్చాడు. పాద నమస్కారం కూడా చేయబోయిన సందర్భాలు ఉన్నాయి. ఏదో కాళ్ళు పట్టున్నాడు వీళ్ళు అంటారు తప్పితే ఒక పెద్దవాడిగా, సంస్కార పక్షంగా, ఒక ప్రధానమంత్రిగా, నూట నలభై కోట్ల మందికి అధిపతిగా నమస్కారం చేయడంలో ఏమాత్రమూ తప్పులేదు. అది పిఎం వరకే. కానీ భారతీయ జనతా పార్టీ వ్యక్తిగా, ఒక నాయకుడిగా వచ్చావంటే అందరితో పాటే. ఈ రోజున కమ్యూనిస్టులు ఎలా ఉన్నారో, జనసేన వాళ్ళు ఎలా ఉన్నారో, టీడీపీ వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళతో పాటే నువ్వు. కాబట్టి నీకు ప్రత్యేకమైన ఆదరణ ఏమి ఉండదు ఇక్కడ. అది చాలా క్లియర్గా చెప్పాడు. ఎక్కడ ఏ విధంగా మసలుకోవాలో జగన్మోహన్ రెడ్డికి చాలా చక్కగా తెలుసు. ఏమీ తెలియని వ్యక్తులు మన విపక్షాలు. అందుకనే ముఖ్యమంత్రి అనేది తెలియకుండా వాళ్ళకి తెలియదు ముఖ్యమంత్రి పొజిషన్ ఏమిటో. ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు వెలగబెట్టిన ఆ మనిషికి తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కాబట్టి ప్రజలు గ్రహించారు, ముఖ్యమంత్రి పదవి మీద మీకున్న గౌరవం ఇది, కాబట్టి మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఇది గ్రహించాలి. ఈయనకి మొహమాటం అంటే ఏదో అన్నారు, మీ చుట్టాలే కదా, మీ చెల్లిలే కదా, మీ బాబాయ్ కదా, మీ బాబాయే కదా. ఈయనకి అదేమీ లేదు. ప్రజలు ముఖ్యము, ప్రజల కోసం ఏమైనా చేస్తా. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి అదే చెప్పాడు, నా ప్రజల కోసం, నా రాష్ట్రం కోసం నేను ఏమైనా ఎవరితోనైనా చెలిమి చేస్తా, నా రాష్ట్రానికి అడ్వాంటేజ్ కావాలి, నా ప్రజలకు సేవలు అందాలి. అదే అప్పుడు చెప్పాడు, ఇప్పుడు అదే చెబుతున్నాడు. దీంట్లో తేడా ఏమీ లేదు, మాట మార్చింది కూడా ఏమీ లేదు. తొడలు తెరిచారు, అది చేస్తాం ఇది చేస్తామని పెత్తందారులు అందరూ, పెత్తందారుల తొడలు ఈ ఎన్నికల్లో విరిచేశాడు. గప్చిప్ ఏమి తెలియకుండా కూడా చూసుకోవాలి, వాళ్ళకి తెలియని కూడా తెలియలే తొడలు విరిగిపోయినాయి అని.
ఈ రోజున కూర్చుని లేవలేని స్థితిలో వాళ్ళు ఉండిపోయారు. కాబట్టి వాళ్ళు వీళ్ళు అని లేదు, మోడీ లేదు, షా లేదు, చెల్లి లేదు, అమ్మ లేదు, బావా లేడు, బాబాయ్ లేదు, ఎవరు అవసరం లేదు. అడ్డం వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే గౌరవం ఇచ్చిన చిరంజీవి కూడా ఒకటే, గాలి ఒకటే, తన తమ్ముడు పవన్ కళ్యాణ్ ఒకటే. చిరువు లేదు, గాలి లేదు. ఇచ్చినప్పుడు ఇచ్చాడు మర్యాద, ఇంటికి పిలుచుకో పిలుచుకొచ్చాడు చిరంజీవిని, భోజనం పెట్టాడు, సతీ సమేతంగా గౌరవంగా బయట దాకా పంపించాడు. కానీ ఎన్నికల్లో మీరు చేసిన చండాల పనులకి, మంచి చెడు లేకుండా మాట్లాడిన దానికి మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టాడో అక్కడ కూర్చోబెట్టాడు. కులం లేదు, కులం ఉన్న వాళ్ళకు ఏదో గోక్కున్నారు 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 రక్తం వచ్చేటట్టు. మతం మతాన్ని అడ్డం పెట్టుకుని మాయ చేద్దామని చూశారు. వీళ్ళందరినీ కూడా మసి చేసి గాలిలో ఊదేశాడు. ఒక్కడు ఒక్కడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు కూడా ఎక్కడ ఎవరయ్యా క్యాండిడేట్ అంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి తను చేసిన ఈ విధంగా చేసిన ముఖ్యమంత్రి మనకు చరిత్రలో ఎవరు లేరు. రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ విధంగా చేయలే. సరే, ఆయనకుండే బాధలు ఆయనకున్నాయి, ఆయనకు ఒక హై కమాండ్ ఉంది, కేవీపీ లాంటి పక్కన గుంటలంకలు ఉన్నారు. సో వీళ్ళందరినీ సర్దుకుపోవాల్సి వచ్చింది కాబట్టి ఆ విధంగా చేశాడేమో. ఆయన వీలైనంత మటుకు సేవ చేశాడు ప్రజలకి, చాలా ఎక్కువ సేవ చేశాడు. రాజశేఖర రెడ్డి వచ్చే వరకు అంతకుముందు ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయలేని సేవలు చేశాడు. కానీ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన సొంత బుర్ర ఉపయోగించి ఎక్స్పీరియన్స్ ఏమీ లేకపోయినా ప్రజలకు సేవలు ఎలా అందించాలి, మధ్యన వేస్టేజ్ ఏ విధంగా పో తీసేయాలి, ప్రభుత్వం నుంచి వచ్చిన సొమ్ము మొత్తం ప్రజలకి ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకే అందాలి అనేది ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయలే, అది ఈయన చేసి చూపించాడు. లంచం లేకుండా ప్రభుత్వం ఎట్లా నడపాలో చేసి చూపించాడు. ప్రభుత్వ ఉద్యోగులు కోపం వస్తే వచ్చి ఉండొచ్చు కాక, మేము ప్రయోజనం ఏముంది, ఇంతవరకు జీతం ఎట్టాగా వస్తుంది, పై ఆదాయం లేదు కదా, లేకుండా చేశాడు కదా, హ్యాపీ సండేస్ లేకుండా చేశాడు కదా, మాకు అంతకుముందు ముఖ్యమంత్రి మాకు ఏదో ఒకటి ఇస్తూ ఉండేవాడు, ఏం లేకుండా చేశాడు కదా అని కోపం ఉంటే ఉండొచ్చు కాక, కానీ అది ప్రజల సొమ్ము కాబట్టి ఆ విధంగా పందేరం చేయడానికి ఈయన సుముఖంగా లేడు. మీకు ఉద్యోగాలు వచ్చినాయి, దర్జాగా బతుకుతున్నారు, రిటైర్ అయిన తర్వాత పెన్షన్ వస్తుంది, ఎంజాయ్, అంతవరకే. పని చేయండి, మీరు పని చేయకపోతే మిగిలిన ఏం కుదరదు. మొహమాటం లేకుండా తనకు ఓట్లు వేస్తారో లేదో అనేది లేకుండా టీచర్స్ కానివ్వండి, టీచర్స్ కానీ తక్కువ జీతాలు వస్తున్నాయా, టీచర్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, మీరు ఏమైనా చేసుకోండి, మీతో చాలా మర్యాదగా ఉన్నా ఇవ్వాల్సిన చోట ఇచ్చాం.
తర్వాత మీ ఇష్టం, ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజల్లో కూడా మీరు ఒక భాగస్తులే ఓటింగ్కి వచ్చేటప్పుడు అని నిర్మోహమాటంగా చెప్పిన వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాజధాని పేరుతో ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి అక్కడ రికార్డులు తారుమారు చేసి వాటిని మళ్ళీ ఎవరి ద్వారానో గవర్నమెంట్కి ఇచ్చినట్టు చేసి వాళ్ళకి కౌలు ఇచ్చేటట్టు ఏర్పాటు చేశాడు మన ముఖ్య పాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. గవర్నమెంట్ భూముల్ని అక్కడ రికార్డులనే మాయం, ఎస్ఐన్ భూములు మాయం, వాళ్ళనేదో మాయ చేసి వాళ్ళ దగ్గర భూములు లాక్కున్నారు లక్ష రెండు లక్షలు ఇచ్చి. అది కొనుక్కున్న వాళ్ళకి తన మనుషులకి మళ్ళా ఓనర్షిప్ ఇచ్చేసి వాళ్ళకి కౌలు ఇచ్చేస్తూ ఉన్నాడు. సో ఈ విధమైనగా చేసిన వాళ్ళు కాబట్టే రాజధానిలో ప్రతి ఇంచి ప్రతి అంగుళం కూడా స్కామ్తో నిండి ఉంది అని చెప్పి, కాబట్టి ఆ విధంగా అక్కడ చేయటానికి ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వడానికి ఏమీ లేదు కాబట్టి మూడు రాజధానులు అని చెప్పి దాని మీద నిలబడి ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు తర్వాత ఎన్నికల తరువాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా నేను వైజాగ్లోనే చేస్తాను అని ఎన్నికల ముందే చెప్పగలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏ విధంగానే వీళ్ళతో కంపేర్ చేయడానికి లేదు. అంతెందుకు, మొన్న ఎలక్షన్లో డబ్బులు పంచారు, అందరూ పంచారు, జనసేన వాళ్ళు కూడా పంచారు. జనసేన వాళ్ళైతే జనసేన నెంబర్ టూ తెనాలిలో వైసీపీ కంటే ఎక్కువ డబ్బులు ఇచ్చాడు. కానీ అక్కడ ఏం జరిగింది, రాష్ట్రం మొత్తం వైసీపీ వాళ్ళు ఓటర్లందరికీ డబ్బులు పంచారు. వాళ్ళు వీళ్ళు అని లేకుండా వాళ్ళు మనకు ఓటు వేస్తారా లేదా అని, ఓటు వెయ్యరు అని తెలిసినప్పుడు కూడా ఓట్లు డబ్బులు పంచారు. అంటే అది డబ్బులు కొన్నట్టు కాదు కదా, ఓట్లు కొన్నట్టు కాదు కదా, అందరికీ ఇచ్చారు, డిస్ట్రిబ్యూట్ చేశారు వాళ్ళకున్న డబ్బుని, వాళ్ళకున్న ధనాన్ని. వాళ్ళ దగ్గర ఉందా లేకపోతే పోగేశారా, దాన్ని ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేశారు. ప్రభుత్వం ఏ విధంగా తరతమ భేదం లేకుండా సంక్షేమ పథకాల ద్వారా అందరికీ ఏ విధంగా డబ్బులు ఇచ్చిందో ఆ విధంగా వైసీపీ క్యాండిడేట్లు డబ్బులు అందరికీ పంచారు. కానీ విపక్షాలు మాత్రం ఏం చేసినాయి, తనకు ఎవరైతే ఓటు వేస్తారో కనుక్కుని మీరు ఓటు వేస్తారని వాళ్ళ దగ్గర ప్రమాణం తీసుకుని వాళ్ళకు డబ్బులు ఇచ్చారు. అంటే ఓట్లను కొన్నారని అర్థం. కాబట్టి టీడీపీ ఎట్లాగో ఉంటుంది, జనసేన వాళ్ళు కూడా Janasena number one Pawan Kalyan, number two Nadendla Manohar ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి కొన్నారు. మరి ఏమైంది మీ జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఏమైంది? మీకున్న కెపాసిటీ ఏంటి?
కాబట్టి కొంటారా లేదా అనేది వేరే సంగతి. మేము కొనలేదు, ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేసామని వైసీపీ వాళ్ళంటే మీ లెక్క ప్రకారం మీరు ఓట్లు కొన్నారు, వైసీపీ వాళ్ళు కొనలా. అది ఇక్కడ జరిగింది మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగిన తీరు అది. కులం కులం అంటున్నారు, మరి కులం గురించి అంతగా మాట్లాడేవాళ్ళు న్యాచురల్గా అంటే ఎవరికి కులం వాళ్ళకి వాళ్ళు ఓట్లు వేసుకోమని చెప్పినట్టు అయింది కదా మీరు. కాబట్టి వీటన్నిటికీ బుద్ధి చెప్పారు ప్రజలు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు. ఇవన్నీ తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు రోజులు స్టడీ చేసి ఈ రోజున తన యొక్క మనసులో ఉన్న మాటని ఇంత క్రితం రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన సీట్ల కంటే మరింత ముందుకు వెళ్ళి గెలవబోతున్నాము. దేశంలో వాళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకు ఆశ్చర్యపోతున్నారు? భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన, ఇంకా కమ్యూనిస్టులు, ఆ పార్టీ ఈ పార్టీ, రిజిస్టర్డ్ పార్టీ, రిజిస్టర్ కాని పార్టీ, గుర్తులో ఉన్న పార్టీ, గుర్తు లేని పార్టీ అన్నీ కలిసి ఏకమైనా కానీ జగన్మోహన్ రెడ్డిని ఏమీ కదిల్చలేకపోయారు. ఆ రోజు తన అర్జునుడు అభిమన్యుని కాదు, నేను అర్జునుడిని అని చెప్పాడు. ఉత్తర గోగ్రహణంలో అర్జునుడు ఒక్కడే కురు సైన్యాన్ని మొత్తాన్ని ఏ విధంగా కింద పడేటట్టు చేశాడో, లేవకుండా చేశాడో, ఉత్తర కుమారుడు లాంటి వాళ్ళని కూడా పక్కన పెట్టుకుని చేశాడో, ఆ విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొత్తాన్ని విపక్షాన్ని చదును చేసి పడేసిన జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకుడే కాదు, ఒక చక్కటి ముఖ్యమంత్రి అని కూడా చెప్పక తప్పదు.